ఓం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నసభూత సంగః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ముందు ప్రవచనములలో ధ్యానం ఎలా సిద్ధించిందని మనము గ్రహించాలి, యోగం ఎలా మనకు సిద్ధి కలిగిందని గ్రహించాలి అనేటువంటి ధ్యానము, యోగము, జ్ఞానము మొదలుగా గల అంశములపైన మనకున్న పరిజ్ఞానములో మనం ప్రస్తావన చేశాం. నేడు ఇప్పుడు కూడా మనము ధ్యాన యోగాన్ని గురించి, జ్ఞానయోగాన్ని గురించి విపులంగా ప్రస్తావన చేద్దాం. ధ్యానము సగుణమని నిర్గుణమని, సాకారమని నిరాకారమని, సగుణోపాసన నిర్గుణోపాసన అని ఉపాసన అనే శబ్దాన్ని కూడా మనకు ప్రయోగించారు భాష్యకారులు. ఉపాసన జ్ఞానము అనేటివి రెండూ కూడా మన భారతదేశంలో విరివిగా ప్రచారంలో ఉన్నవి. విద్య అంటే జ్ఞానము, ఉపాసన రెండూ కూడా చెప్తున్నారు. ఈ ఉపాసన అనేది సగుణోపాసన, నిర్గుణోపాసన, సాకారము నిరాకారము అనేటువంటి శబ్దాలను కూడా విరివిగా ప్రస్తావన చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మనము ధ్యానము, సగుణ ధ్యానము గురించి ప్రస్తావన చేద్దాం. మీకు తెలుసు, నాకు తెలుసు, భారతదేశములో ఎందరో మహాత్ములు మనకు ధ్యాన భంగిమలోనే కనపడతారు. కొండ గుహల యందు కానీ, పర్ణశాలల యందు కానీ, వనముల యందు కానీ ఎక్కడ చూసినా కూడా ఈ ధ్యానమునకు ఎంతో ప్రియారిటీ ఇచ్చారు. ధ్యానం అనేటువంటిది మన జన్మను చరితార్థము చేయకపోతే ఎందుకు ఆదిగా గల మునులందరూ కూడా ధ్యానాన్నే ఎంచుకున్నారు అంటే, దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అంటే, దరిదాపు 80% ఉపాసనా మార్గములోనే ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే 90% కూడా సగుణోపాసనే, సాకారోపాసనే చేస్తున్నారు. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, ముద్రాభ్యాసములు, ప్రాణాయామము అనేటివి విరివిగా మన భారతదేశములో నాటి నుండి నేటి వరకు కూడా వీటిని ఆచరిస్తూ ప్రచారములో ఉన్నవి. అయితే ఇప్పుడు ధ్యానము జ్ఞానముగా ఎట్లా పరిణతి చెందుతుంది అనేటువంటి అంశాన్ని మనం ప్రస్తావన చేద్దాం. జ్ఞానములో ఎప్పుడూ పరిణతి చెందడం కానీ, దృఢపడడం కానీ, స్థిరమవ్వడం కానీ లేదు. జ్ఞానం అనేది సిద్ధ వస్తువది. అందు ఏ క్రియలు పొసగవు. ఇవన్నీ మనస్సుతో, బుద్ధితో, చిత్తముతో చేసేటువంటి ఉపాసనలే, ఆలంబనలే. వాస్తవంగా ఇవన్నీ కూడా మనోపరిపక్వతను సంతరింపజేసుకోవడం కొరకే ఇవన్నీ ప్రక్రియలు, ఉపాసనలు, ధ్యానము, యోగము, ప్రాణాయామము, మంత్రజపము, తారక యోగము, ఇవన్నీ కూడా భారతదేశములో ఆచరిస్తూ వచ్చారు. అయితే సరాసరి మనకు జ్ఞానం ఎట్లా లభ్యమవుతుంది అంటే ఇవన్నీ కూడా <clears throat> బహిరంగ సాధనలే. అంటే బహిరంగము అంటే అందరికీ తెలిసేటట్టు ఆచరిస్తాం. అంతరంగ సాధనలు అనగా ఏమి అనగా ధ్యానం కూడా అంతరంగ సాధన అన్నారు. అయితే ఉపాసన అయినప్పటికీ కూడా అది అంతరంగ సాధన కిందకే తీసుకున్నారు. శ్రవణము, మననము, నిధిధ్యాసనము. అందుకనే యాజ్ఞవల్క్య మహర్షి తన భార్య అయిన మైత్రేయికి స్వామి ఆత్మదర్శనాన్ని ఎలా పొందాలని అడిగినప్పుడు ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, ఆత్మనే చూడవలెను, ద్రష్టవ్య చూడవలెను, శ్రోతవ్యో శ్రవణం చేయవలెను, మంతవ్యో మననం చేయవలెను, నిధిధ్యాసితవ్య నిధిధ్యాసన ధ్యానం చేయవలెను అని చెప్పడం జరిగినది. ఇక్కడ శంకరులు వారు భాష్యంలో ఎలా ఉన్నది అంటే, పూర్వపక్షి అడిగారు ఏమని, అక్కడ కూడా విధించినట్టే కదా, ధ్యానం చేయమనే కదా, శ్రవణం చేయమనే కదా అర్థము, మరి వాక్య ప్రమాణముతో ఆత్మజ్ఞానం ఎట్లా కలుగుతుంది, ఎలా కలుగుతుందని పూర్వపక్షి అడిగారు. దాన్ని సిద్ధాంతము చేస్తూ శంకరులు వారు ఏమన్నారంటే, మానవుని మనస్సు ఎప్పుడూ బహిర్ముఖంగా ఉంటుంది, అది కేవలము వస్తుతంత్రమైనటువంటి ఆ ఆత్మతత్వమునందు, సిద్ధ వస్తువైన ఆత్మతత్వమునందు. ఇక్కడ కర్తృతంత్రము వస్తుతంత్రం అని కదా. కర్తృతంత్రము అంటే పురుషుని యొక్క చిత్తం మీద ఆధారపడినటువంటిది. అతడు భావించినట్టు వస్తువు ఉండడం కాదు, వస్తువు ఉన్నట్టు తాను గుర్తించడం. ఇది వస్తుతంత్రము, కర్తృతంత్రము, బుద్ధితంత్రము అని చెప్పడం జరిగినది.
కాబట్టి అక్కడ విధించారు కదా ఆత్మను, అంటే ఆత్మను తెలుసుకోమని విధించారు కదా అంటే కాదు కాదు, సహజంగా మానవునికి దృష్టి పరాన్ముఖమై ఉంటుంది, బహిర్ముఖమై ఉంటుంది. ఈ సందర్భములో ఆ వాక్యము ఏం చెప్తుంది అంటే ఇది జ్ఞాన సమయమే, ఇది ఉపాసన విధి కాదు. బహిర్ముఖముగా ఉన్న దృష్టిని అంతర్ముఖము చేసి ఉన్న సద్వస్తువును ఎట్లున్నదో అట్లా గుర్తించడమే, విధించను కూడా అక్కర్లేదు. ఇది నువ్వు తెలుసుకోమంటే కూడా అక్కడ మళ్ళా క్రియ అవుతుంది, ఆత్మ విషయం అయిపోతుంది. కాబట్టి ధ్యానయోగము అనేటువంటిది శంకరులు వారు ప్రబోధించినటువంటి భాష్యాలలో సజాతీయ వృత్తి ప్రవాహము, విజాతీయ వృత్తి తిరస్కృతి, ఇదే ధ్యానము అన్నారు. అంటే సజాతీయ భావం, ఆ బ్రహ్మాకార వృత్తిని ఆ ఆత్మాకార వృత్తిని అలా పొడిగించుకుంటూ తెంపు లేకుండా సాగితే అదే నిధిధ్యాసనము. అది అనుభవానికి వస్తుంది, ఆత్మతత్వం అనేది అనుభవానికి వస్తుంది. కాబట్టి భాష్యాల్లో చెప్పినటువంటి రహస్యాలను గుర్తించలేని సామాన్యులుగా ఉండే మనలాంటి వాళ్ళు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తారు. అది ఒక ఉపాసనే అవుతుంది. ఉపాసన భావముతో చేసేటువంటిది, భావమయమై ఉన్నది. జ్ఞానము విచారణమయమై ఉన్నది. ఉపాసన బుద్ధితో చేయబడుతుంది. కానీ ఇక్కడ ఆత్మవిచారణ కూడా బుద్ధితోనే చేస్తారు. అయినప్పటికీ దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉన్నది. చిత్త ధ్యాస లేనప్పుడు చిత్తము చిన్మయమే అంటారు భగవాన్ రమణ మహర్షుల వారు. ధ్యాన సమయమునందున పురుషుడు చిన్మాత్ర స్వరూపుడై ఉండును అంటాడు పతంజలి మహర్షి పతంజలి యోగసూత్రముల యందు. కాబట్టి ధ్యానము అనేటువంటిది సగుణంగా చేస్తాం. 99 మంది కూడా సగుణంగానే చేస్తూ ఉంటారు. కానీ నిర్గుణములో ధ్యానం చేసేది లేదు. అది క్రియ కాదు. ఏ క్రియ ఆత్మయందు పొసగదు. ఆత్మ సర్వవ్యాపకమైనది, సర్వగతమైనది. వ్యాప్నోతి ఇతి ఆత్మ అన్నారు. కాబట్టి ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే ధ్యానము అనేటువంటిది అలా చేస్తూ నిధిధ్యాసన, బృహదారణ్యకములో నిధిధ్యాసన చెప్పారు. కఠోపనిషత్తులో కూడా నచికేతునకు యమధర్మరాజు నిధిధ్యాసనే చెప్పారు. ఇక 6వ అధ్యాయం భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియభ్య పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరతస్తు సహా. విషయముల కంటే ఇంద్రియములు శ్రేష్టము, ఇంద్రియముల కంటే మనసు శ్రేష్టము, మనసు కంటే బుద్ధి శ్రేష్టము, బుద్ధి కంటే మహత్తు శ్రేష్టము, మహత్తు కంటే అవ్యక్తము శ్రేష్టము, అవ్యక్తము కంటే పురుషుడు పరాకాష్ఠ.
అని చెప్పడం జరిగినది. అంటే వీటన్నిటిని గమనిస్తూ ఉండడం, మన ప్రవచనములలో అనేక పర్యాయములు ఈ విషయాలను తమకు మనవి చేసుకుంటూనే వస్తున్నాను. అయితే ఇవి మీరు తప్పుగా భావించక వీటిని లయం చేయడం అంటే ఒకదాని తర్వాత ఒకటిని గుర్తిస్తూ విషయాలను గుర్తిస్తున్నది మనస్సు, మనస్సును గుర్తిస్తున్నది బుద్ధి, బుద్ధిని గమనిస్తున్నటువంటిది ఆత్మ. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటిని గుర్తు చేసుకుంటూ కలపడం అంటే గుర్తు చేసుకోవడమే, సర్వదృక్కుగా మిగిలిపోవడమే, సర్వాత్మ భావనలో మిగిలిపోవడమే, సర్వద్రష్టగా మిగిలిపోవడమే. కాబట్టి ఇక్కడ ధ్యానము అనేటువంటిది సాకారం. ఇది ప్రాతకాలములో తెల్లవారుజామున అమృత వేళలో మన మహర్షులు చెప్పారు మనకు. కింద దర్భాసనం పరుచుకొని దానిపైన ధవళ వస్త్రం వేసుకొని సుఖాసనం మీద, స్థిర సుఖాసనం ఉత్తమం అన్నారు. ఆ ఆసనం మీద కూర్చొని దిక్కులు చూడకుండా దృష్టిని భ్రూమధ్యమునందు నిలిపి అలా రోజు రోజు, ఈరోజు 10 నిమిషాలు, రేపు 20 నిమిషాలు, అర్ధగంట, అట్లా గంట వరకు వెళ్ళడం. అలా దినదిన క్రమేపీ 3 గంటల కాలం శిలాప్రతిమ వలె నిలవాలి. ఇది సాకార ధ్యానమే, ఇది పరోక్ష ధ్యానమే అయినప్పటికీ కూడా అపరోక్షానికి ఎంతో సహాయపడుతుంది, నిర్గుణానికి నిరాకారానికి ఎంతో సహాయపడుతుంది. ఇలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు సూక్ష్మంగా మనము మన స్వరూపాన్ని మనం గుర్తించగలిగే సామర్థ్యం వస్తుంది మనకు. దీనికంటే ఇంకా సూక్ష్మమైనటువంటిది సద్గురువుల ద్వారా ఆత్మానాత్మ విచారణగా చేసుకోగలిగితే ఎంతో ప్రశంసనీయమైనది, ఎంతో మహోన్నతమైనటువంటి స్థితి. ఇప్పుడు ధ్యానము చేస్తున్నది దేని కొరకు? మనము తన్ను తాను గుర్తించుకోవడం కొరకే. రెండు మార్గములు ఉన్నవి. ధ్యానము ద్వారాను ఆత్మతత్వం గుర్తించవచ్చు, ఆత్మ విచారణ ద్వారా కూడా గుర్తించవచ్చు. కాబట్టి నేరైన సాధనములేవి అనగా శ్రవణ మనన నిధిధ్యాసనలే నేరైన సాధనములు. ఇవి అంతరంగ సాధనలు అనిపించుకుంటాయి. కాబట్టి ఇప్పుడు ధ్యానము అనేటువంటిది సాకారంగా ఉంది, నిరాకారంగా ఉంది. ఇక సవికల్ప సమాధి. సవికల్పము అంటే ఒక రూపము, ఒకే తలంపు ఉంటుంది. కల్పము అంటే సంకల్ప వికల్పములనేటివి ఉంటాయి, అంటే ఒకే తలంపు ఉంటుంది. నీవు పరమాత్మ స్వరూపుడివి, నేను జీవుణ్ణి అనుకుంటాం మనం. ఆ తలంపు కూడా సంకల్ప వికల్పములు లేకుండా ఉండడమే నిర్వికల్ప సమాధి. ఈ నిర్వికల్ప సమాధి సవికల్ప సమాధే సాధనం.
ఎట్లాగైతే మనం నిర్గుణానికి సగుణం ఎట్లా ఆధారమో అలాగే సగుణ నిర్గుణములు రెండూ కూడా మనసుంటేనే చేస్తున్నాం. ఈ మనసు అనగానేమి? మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం ముక్తై నిర్విషయం స్మృతం. మోక్షమునకు బంధమునకు నీ మనసే కారణమని అమృతబిందోపనిషత్తు చెప్తుంది. బహిర్ముఖమైన మనసే బంధాన్ని కలిగిస్తుంది, అంతర్ముఖమైన మనసే ముక్తిని కలిగిస్తుంది అన్నారు. కాబట్టి ఎవరేం చెప్పినప్పటికీ కూడా మనము స్వబుద్ధితో విచారణ చేయాలి, లేదా తెలిసినటువంటి పెద్దల ద్వారానైనా విచారణ చేసి నేనెవరు, జగత్తేమిటి, జీవుడేమిటి, ఈశ్వరుడేమిటి, పరబ్రహ్మమనగానేమి, పరమపురుషుడనగానేమి అనేటువంటి అంశాలన్నిటినీ కూడా సద్గ్రంథముల ద్వారా కానీ, స్వాధ్యాయనము ద్వారా కానీ, గురువుల ద్వారా కానీ తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే బ్రతికుండగానే మనసు నేను కాదు, బుద్ధి నేను కాదు, చిత్తము నేను కాదు, వీటన్నిటినీ తెలుసుకుంటున్నటువంటి సాక్షిని, సాక్షి యొక్క సామీప్యమునే సమస్త కార్యములు జరుగుతున్నవి. సాక్షి లేక సాక్ష్యములు లేవు, జ్ఞాత లేక జ్ఞేయము లేదు, ఆత్మ లేక అనాత్మ లేదు, విషయి లేక విషయము లేదు. ఇట్లా తెలుసుకొని ఆత్మ అనాత్మ అనే రెండు విషయాలను తెలుసుకొని ఆత్మస్వరూపుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న ఆంతర్యము, అంతరార్థము. కాబట్టి ధ్యానము అనేటువంటిది సాకారంగా ధ్యానము 3 గంటల కాలం చెప్పారు. 3 సంవత్సరములు ఎవరైతే బాగా ధ్యానం చేస్తారో వారికి నిర్వికల్ప సమాధి కలుగుతుంది అని చెప్పి మన ముందు ప్రవచనాల్లో చెప్పుకున్నాం. నిజమే, సీతమ్మ వారు హనుమంతుల వారికి తారక యోగాన్ని బోధించే సందర్భంలో 6 మాసాల్లోనే నిర్వికల్ప సమాధి కలుగుతుంది. సంపూర్ణమైన శరణాగతితో గురువునందును దైవమునందును సంపూర్ణ విశ్వాసం కలిగిన వారికి 6 మాసములు కూడా అధిక సమయమేనని చెప్పి అమ్మవారు తారక యోగాన్ని బోధిస్తుంది. ఈ ధ్యాన యోగంలో సోహం మంత్రం అనేది ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నది. ఈ సోహం మంత్రము ద్వారా కూడా పూర్వం మన మహాత్ములు నిర్వికల్ప సమాధిని పొందారు. నిర్వికల్ప సమాధి ధ్యేయం కాదు, కానీ సహజ నిర్వికల్ప సమాధి ధ్యేయం అంటాడు భగవాన్ రమణ మహర్షుల వారు. ఏ ప్రక్రియ లేకుండా తాను తానుగా మిగిలిపోవడమే, ప్రతి చర్యకు క్రియకు సాక్షిగా ఉండడము. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే మనకు తెలియవు. ఇవి సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా మనము మంత్రజపం చేసుకోవాలి, భగవన్నామోచ్చరణ చేయాలి. ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉన్నప్పుడు చిత్త పరిపాకం కలిగినప్పుడు మనకు దైవ దర్శనం కలుగుతుంది. మన అధికారి భేదాన్ని బట్టి సాకారంగా మనం ఉపాసన చేసేటట్టయితే స్వప్నమునందు ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. ఇంకా అపారమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నటువంటి వారికి సాకార దర్శనం కూడా కలుగుతుంది. అయితే ఈ దర్శనం అనేటువంటి దగ్గర ద్రష్ట, దర్శనము, దృశ్యమని మూడు ఉంటాయి. త్రిపుటి ఉంటుంది. ఈ త్రిపుటి లేనిదే పరమాత్మతత్వం. వీటిని తెలుసుకోవాలి. ధ్యానం చేసేటప్పుడు కూడా ధ్యాత, ధ్యానము, ధ్యేయము ఉంటుంది. దేని కొరకు ధ్యానం చేస్తున్నామో ధ్యానం చేసేవాడు ధ్యానం మధ్యలో ధ్యేయం ఏ పరమాత్మ కొరకు ధ్యానం చేస్తున్నామో ఆ పరమాత్మ తన స్వరూపమేనని చెప్పి పరిపక్వతావస్థ కలిగినప్పుడు మనకు అనుభవానికి వస్తుంది. స్వస్వరూపానుసంధానమే చిట్ట చివరి గమ్యం, పరబ్రహ్మ సాక్షాత్కారమే చిట్ట చివర గమ్యం. స్వస్వరూపానుసంధానమన్నా పరబ్రహ్మ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా ఈ మూడు కూడా ఒకటే. దైవ సాక్షాత్కారం అనేటప్పటికి సాకారం, ఈశ్వర దర్శనమన్నా సాకారమే. పరమాత్మ సాక్షాత్కారం అంటే నిరాకారం, అంటే తన్ను తాను సాక్షాత్కరింపజేసుకోవడమే. దేని కొరకైతే పరితపించి ధ్యానం చేశామో ఆ ధ్యేయ వస్తువు తానేనని చెప్పి అనుభవానికి తెచ్చుకోవడం. కాబట్టి చెప్పుకున్నంత సులభం కాదు. మీరు ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి, సద్గ్రంథ పఠనం ఉండాలి, సాత్వికమైనటువంటి మీకు ఏ ఆహారం లభిస్తే దాన్ని తీసుకోవాలి, సజ్జన సహవాసం కూడా ఉండాలి. క్రమము తప్పకుండా ఉదయము సాయంత్రము ధ్యానం కానీ, యోగము కానీ, భగవన్నామోచ్చరణ కానీ, ప్రాణాయామం కానీ, ముద్రాభ్యాసం కానీ ఇవన్నీ కూడా మీకు అనుకూలం ఉన్నటువంటి వారు చేసుకోగలరని నేను మనవి చేసుకుంటూ, వీటన్నిటి యొక్క పర్యవసానము ఆత్మసాక్షాత్కారము. భక్తి మార్గములో ఉన్నట్టయితే భగవత్ సాక్షాత్కారము. కాబట్టి ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఆచరించారు, అనుసరించారు. కాబట్టి మనం కూడా మరి ధ్యానము అనేది ఎప్పుడు సిద్ధిస్తుంది అంటే మరి ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా 3 గంటల కాలం కూర్చోగలిగినటువంటి వారికి 6 మాసాల్లో కానీ అలాగే 3 సంవత్సరములలో కానీ మరి వారికి సమాధి అవస్థ కలుగుతుంది. లేదు ఆత్మానాత్మ విచారణ చేసుకోగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వారికి తొందరగానే సద్గురువుల యొక్క అనుగ్రహము, ఇష్టదేవత యొక్క కృప మనకు కలిగినట్లయితే తన స్వరూపమైనటువంటి తాను తెలియకపోవడం ఏమిటి? కాబట్టి ధ్యానం చేయాలన్నా యోగం చేయాలన్నా ముందు మనలో యొక్క ప్రజ్ఞ ఉండాలి. మనలో ఆ ప్రజ్ఞ ఉన్నప్పుడే మనము ధ్యానం కానీ యోగం కానీ జపం కానీ ఆచరిస్తాం. కానీ ఇది ప్రారంభంలో తెలియదు. యోగం సిద్ధించినప్పుడు గాలి లేని చోట దీపము నిశ్చలముగా ప్రకాశించులాగున ఆత్మయోగం అభ్యసించిన వారి చిత్తము ఎప్పుడూ నిర్మలముగా ఉండును. చిత్తము చిన్మయ స్వరూపమై ఉండును. చిత్తము అంటే చింతించడం వలనే మనకు చిత్తం అన్నది. ఒకే తత్వము, ఒకే పదార్థము చలించేటప్పుడు మనసైనది, చింతించేటప్పుడు చిత్తమైనది, నిర్ణయించేటప్పుడు బుద్ధి అయినది, అహంకరించేటప్పుడు అహంకారమైనది.
కాబట్టి ఇవన్నీ కూడా గురువుల ద్వారా తెలుసుకొని మంత్రం సిద్ధి కలిగినప్పుడు, జపం సిద్ధి కలిగినప్పుడు మనకు మనస్సు నిశ్చలమవుతుంది. అన్నీ కూడా మనస్సుతో ముడిపడి ఉన్నవి. మనం యోగం చేసినా మనసుతో ముడిపడింది, ధ్యానం చేసినా మనసే ప్రధానం, యోగం చేసినా మనసే, శాంభవి ముద్ర అభ్యాసం చేసినా మనసే. ఒక్క మనసుతోడ ఉన్నది సకలంబు నరుడు తిక్కపట్టి తిరగనేల, ఆ తిక్క తీర్ప గురుడొక్కడేనయా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్లుగా ఇవన్నీ కూడా మనసుకు లోబడిన సాధనములే. కానీ ఆత్మవిచారణ మాత్రం మనసుకు సాక్షిగా ఉన్నటువంటి అంశం. మనోబుద్ధులకు సాక్షిగా ఉన్న పరబ్రహ్మ తత్వాన్ని సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని గమనించి ఏమి చేస్తూ ఉన్నప్పటికీ కూడా తాను సాక్షి స్వరూపుడే, ఆ పరబ్రహ్మ తత్వమే తానుగా ఉన్నానని చెప్పి తాను తానుగా సహజావస్థలో మిగిలిపోవడమే. సహజావస్థ అంటే ఇంకొక క్రియతో కాదు, తానుండడమే సహజావస్థ, స్వభావ సిద్ధము అంటారు. కాబట్టి ఈ తత్వాలన్నీ కూడా మనం గురువుల ద్వారా తెలుసుకోవాలి. మరి ఏకాంత ప్రదేశంలో ధ్యానం సిద్ధించిన తర్వాత ధ్యానం చేయాలి. ఏకాంత ప్రదేశంలో ధ్యానం సిద్ధించిన తర్వాత ఎన్ని గంటలు కూర్చున్నా కూడా అది సహజమే అయిపోతుంది. ప్రాణాయామం సిద్ధించిన తర్వాత కేవల కుంభకం ఏర్పడుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు లేనటువంటి, రేచక పూరకములు లేనటువంటి స్థితి ఏర్పడుతుంది. మీరు ఎందుకు రోజూ 10 నిమిషాలు ధ్యానం చేయండి, శ్వాస మందగిస్తుంది. మనం పరిపరి విధాలుగా మనసు పరిగెడితేనే శ్వాస ముందుకు వెళుతుంది. కాబట్టి మనసును అదుపు చేయగలిగితే శ్వాస కూడా అదుపు అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఊరికా చెప్పుకోవడం వల్ల రావు, అభ్యాసం వల్ల మాత్రమే వస్తుంది. కనీసం రోజుకు 10 నిమిషాలైనా కూడా ధ్యానం చేయాలి. ఆత్మవిచారణ చేసేటువంటి వారు స్వరూపనిష్టలో ఉండాలి. కాబట్టి ఆత్మానాత్మ విచారణే <clears throat> నేరైన మార్గము. శ్రవణ మనన నిధిధ్యాసనలే ఆత్మసాక్షాత్కారమునకు ఏకైకమైనటువంటి సాధనములు. కాబట్టి మనము సాధకులమైతే మంత్రజపము, యోగము, ధ్యానము చేద్దాం. ఆత్మవిచారణ మనకు లభ్యమైనట్లయితే ఆత్మవిచారణ చేసుకొని మరి ఇప్పుడే ఇక్కడే సర్వాత్మ భావనలో మిగిలిపోదాం. హరి ఓం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.